Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్పాలనుకుంటున్నానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఈ కథ ఎలా అనిపించిందో ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే ఒక మంచి కథ, చందమామ బహుమతి. ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దోడు దురాశపడి ఎప్పుడూ తక్కువ పనితో ఎక్కువ సంపాదించాలని చూసేవాడు. చిన్నోడు నిజాయితీతో కష్టపడి ఎవరినీ మోసం చేయకుండా జీవించేవాడు. ఒకరోజు వారిద్దరూ చందమామను చూసి కోరికలు పెట్టుకున్నారు. పెద్దోడు నాకు బంగారం కావాలి అని అనుకున్నాడు. చిన్నోడేమో నా కుటుంబం సంతోషంగా ఉండాలి అన్నాడు. చందమామ ఇద్దరికీ బహుమతులు ఇచ్చాడు. పెద్దోడు బంగారం పొందాడు, దానితో అతనికి సమస్యలు వచ్చాయి. చిన్నోడేమో వాడి కుటుంబం సంతోషంగా ఉంది, అతను నిజమైన సంతోషాన్ని పొందాడు. గుణపాఠం ఏమిటంటే నిజమైన సంపద డబ్బులో కాదు, సంతోషంలో ఉంది.